మీకు ఎప్పుడైనా సరే మామూలుగా కర్రీ పాయింట్లో కానీ మెస్సుల్లోను కానీ సాధారణంగా మీరు కూరగాయలు అనేది వెజిటబుల్ చేస్తూ ఉంటారండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఎప్పుడు అదే బెండకాయ అదే దొండకాయ ఇంకా రకరకాల కూరగాయలు వండాలి అని అనిపించినప్పుడు ఏం వండాలో కూడా తెలియదు అనమాట ఒక్కొక్కసారి చాలామందికి. ఎందుకంటే ఇప్పుడు కర్రీ పాయింట్లో చూడండి చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు ఏ విధంగా అంటే ఎప్పుడు ఇంకా అదే బెండకాయ అదే దొండకాయ ఏంటన్నా ఇది అనేసి అంటారు అనమాట. అదేవిధంగా మనకి మెస్సులో కూడా చూడండి ఎప్పుడు అదే బెండకాయ దొండకాయ బీరకాయ, బీరకాయ రేటు ఎక్కువ ఉందంటే అది కూడా వాడరు. ఆ విధంగా ఎప్పుడు ఈ గోంగూర ఈ కామన్ ఐటమ్స్ కంటికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. లేదు కొద్ది కొత్త వెరైటీగా పెడదాము, కాస్ట్ తక్కువతో అయిపోవాలంటే వెజిటేబుల్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్తోనే మనకు అయిపోవాలి, తక్కువ రేట్లో పెడదాం అనుకునేటోళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. దానికోసం అనేసి నేను గోధుమలతో తయారు చేసిన దిసానో PASTA ఏదైతే ఉందో దీంతో అయితే నేను ఒక 2 వెరైటీస్ అయితే చేశానండి ఈ వీడియోలోని. దానికోసం ముందుగా నేను GONGURA PASTA ఏదైతే ఉందో GONGURA PASTA అనేది అయితే తయారు చేశాండి. కానీ టేస్ట్ అన్నారు ఇంకా అల్టిమేట్. GONGURA PASTA మీరు చాలా ప్లేస్లో మామూలుగా చూసే ఉంటారు, కానీ మెస్సల్లోనే ఒక్కసారి కర్రీ పాయింట్లో ఒక్కసారి పెట్టి చూడండి, అసలు ఇంకా వదిలిపెట్టరు అన్నమాట కస్టమర్స్, అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. అదేవిధంగా MASALA PASTA అనమాట. ఇది same to same chicken curry, mutton curry, తర్వాత మన గుత్తొంకాయ మసాలా ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందండి. ఇంకా టేస్ట్ అన్నారా ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదన్నమాట, అంత బాగుంటుంది అనమాట. అలాగే నేను MASALA PASTA అనేది కూడా చేశాను. MASALA PASTA అంటే ఏదో ఉప్పులు కారాలు కాదండి, మంచిగా గ్రేవీ ఉండేటట్టు జబర్దస్త్ లెక్క అయితే చేశాను అనమాట. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా ఈ GONGURA PASTA అదేవిధంగా MASALA PASTA ఈ రెండు కూడా ఒకటే వీడియోలో అయితే చూపించడం కూడా జరిగిందండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Let's start. మనం ముందుగా ఈ PASTA కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవాలండి. అవి ఏమేమి రెడీ చేసుకోవాలి అంటే నేనైతే ఇక్కడికి వచ్చేసరికి దిసానో బ్రాండ్ ఏదైతే ఉందో దిసానో బ్రాండ్ నుంచి వీటి PASTA అని చెప్పేసి వాడుతున్నా అండి. ఇది మనకి గోధుమలతో తయారు చేసింది అనమాట, కానీ బాగుందండి. అంటే కర్రీ పాయింట్లోకి తక్కువ రేట్లోనే రీజనబుల్ రేట్లో మనకి అయిపోవాలి అంటే మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే అబ్బా మైదా కదా అని చెప్పేసి కొంతమంది కొంటారు, లేదు సార్ ఇది గోధుమలతో తయారు చేసిందని చెప్పి కూడా మీరు ఎటువంటి కర్రీస్ లేనప్పుడు ఇది వాడడానికి అయితే చాలా బాగుంటుందండి. అందుకోసం అనేసి నేను దిసానా బ్రాండ్ నుంచి అయితే ఈ PASTA ని అయితే వాడుతున్నాను. నేను ముందుగా అయితే ఒక హాట్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకొని దీంట్లోని ఎటువంటి సాల్ట్ అనేది కూడా వేయకుండా ఓన్లీ వాటర్లో మాత్రమే ఇది కరెక్ట్గా అరకిలో అండి. ఈ అరకిలో అంటే ఈ టైప్ ఆఫ్ PASTA అనేది నేను కరెక్ట్గా ఒక అర కేజీ అనేది వేస్తున్నా అన్నమాట. వేసిన తర్వాత దీన్ని కొద్దిసేపు మనం బాగా ఉడకనివ్వాలండి, రోలింగ్ బాయిల్ లెక్క. అలాగే ఎప్పుడైతే మనకి బాగా ఉడికి ఉడికి మళ్ళీ దీంట్లోని భయం కూడా మనకి అవసరం లేదండి. అయ్యో ఎక్కువగా ఉడికితే పాడైపోతుందేమో మెత్తగా అయిపోతుందేమో అనే టెన్షన్ కూడా ఉండదండి దీంట్లోని. ఎందుకంటే ఎక్కువ ఉడికినా సరే కరెక్ట్గానే ఉంటుంది అనమాట, మెత్తగా అయిపోవడం అటువంటిది అయితే ఉండదు. ఎప్పుడైతే ఇది ఉడికిందా లేదా అని చెప్పేసి మనం ఇదిగోండి ఈ విధంగా ఇలాగ ఒక్కసారి ఇలా కత్తితో అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మధ్యలోనే ఎక్కడైనా తెల్లగా అనిపించింది అనుకోండి ఉడకలేదు అని చెప్పి అర్థము.
ఎప్పుడు మధ్యలో లేకుండా మనం కటింగ్ చేసేటప్పుడు చేతికి స్పర్శ అనేది తెలిసిపోతుంది అనమాట. ఎప్పుడైతే మనకి ఈ విధంగా చేతికి స్పర్శ అనేది తెలిసిందో అప్పుడు రైట్ ఉడికింది అని చెప్పేసి దీన్ని తీసి ఇదిగోండి ఇటువంటి జాలీలో అయితే మీరు దీన్ని వేసేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వేసేసుకున్న తర్వాత కూడా దీనిపైన వేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా మీరు పైనుంచి కోల్డ్ వాటర్ అండి, అంటే కోల్డ్ వాటర్ అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు కాదు, నార్మల్ టెంపరేచర్లో ఉండే వాటర్ అనేది పైనుంచి మనం కొంచెం నీళ్ళు అనేది వేసి దాన్ని ఒక్కసారి కింద వరకు కూడా మొత్తం తొగలేటట్టు ఈ వాటర్ అనేది వేసుకున్నాం అనుకోండి. ఆ వాటర్ వేసుకోవడం వల్ల మీకు ఏమవుతుంది అంటే ఎక్కడా కూడా మనకి PASTA అనేది గడ్డల లెక్క లేకుండా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఈ టైప్లో అయితే మనం PASTA ని అయితే బాయిల్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలండి. ఇది ఒక రకమైన ప్రాసెస్ అనమాట. నేనైతే రెండు రకాల PASTA ఏదైతే ఉందో దాన్ని కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే బాయిల్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాండి. దీని తర్వాత వచ్చేసరికి దీనికి కొంచెం మసాలా అనేది రెడీ చేయాలి మనం, ఎందుకంటే రెండు రకాల PASTA లు చేస్తున్నాం కదండి, అందువల్ల అనమాట. ఈ మసాలా కోసం అని చెప్పేసి నేను కరెక్ట్గా ఒక 100 గ్రాముల దోసపప్పు, ఒక 100 గ్రాముల వరకు కాజునూక అనేది తీసుకున్నాండి. ఈ రెండింటిని కూడా ఒకటే దాంట్లో వేసేసుకొని, ఎందుకంటే కాజునూక ఏదైతే ఉందో దీంట్లోని పైన పొట్టు లెక్క తేలుతుంది అనమాట. మనం డైరెక్ట్గా మిక్సీ కూడా వేసామనుకోండి లైట్గా చేదు వస్తుంది అన్నమాట. అటువంటి చేదు అనేది రాకుండా ఉండాలి అంటే మనము దీన్ని ఒక్కటికి రెండు సార్లు బాగా పొట్టు పోయేంత వరకు కూడా బాగా కడిగితేనే ఉండాలండి. ఈ విధంగా మనం ఎప్పుడైతే బాగా కడిగామో ఆ కడిగిన తర్వాత దీన్ని ఒక మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లెక్క చేసుకొని ఇదిగోండి ఈ విధంగా అయితే మనము ఒక పక్కనైతే పడేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది మసాలా ప్రాసెస్ అండి. దీని తర్వాత మళ్ళీ సేమ్ టు సేమ్ అదే ప్రాసెస్లో మనం గోంగూర ఏదైతే ఉందో గోంగూరని కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ గోంగూర కోసం అని చెప్పేసి నేను మా దగ్గర అయితే 20 రూపాయలకి 4 కట్టలండి, మీడియం సైజ్ కట్టలు అన్నమాట. నేనైతే దగ్గర దగ్గర 20 కట్టలు గోంగూర అనేది తీసుకున్నాను. ఇది పుల్ల గోంగూర అనేసి అంటారు అన్నమాట. దీన్ని తీసుకొని నేను ఆకును అనేది చేర్చుకుంటూ నైస్గా కటింగ్ అయితే చేసుకున్నాను. దీన్ని గోంగూరని ఒక్కటికి 2 సార్లు కూడా ఇసుక లేకుండా బాగా కడిగేసి దీని తర్వాత మనం ఏదైనా ఒక ఫ్రై బన్ లాంటిది అయితే పెట్టుకోవాలండి. ఒక ఫ్రై బన్ లాంటిది పెట్టి దాంట్లోని స్టార్టింగ్ కొంచెం మాత్రమే ఆయిల్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఆ విధంగా కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోనే దగ్గర దగ్గర ఒక 20 పచ్చిమిరపకాయల వరకు కూడా వేసి దాన్ని ఒక్కసారి మనం కలిపేసుకొని మూత పెడియాలండి. ఈ విధంగా మనం మూత పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మిరపకాయలు అనేది మన పైన ఎగిరి పడకుండా కరెక్ట్గా ఫ్రై అయితే అవుతుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా ఎప్పుడైతే మనకి బాగా ఫ్రై అనేది అయ్యిందో నెక్స్ట్ మనం ముందుగా కడిగిన గోంగూర ఏదైతే ఉందో గోంగూరని కూడా ఇందులోనే వేసేసుకొని ఒక్కసారి అయితే కలపాలి. కలిపిన తర్వాత దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. అదేవిధంగా కరెక్ట్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకోవాలండి. కథం. దీని తర్వాత దీన్ని కూడా ఇంకో కొద్దిసేపు బాగా కరిగి కొంచెం వాటర్ ఇంకుతుంది అని అనిపించినప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే కొంచెం జీలకర్ర అంటే ఒక టేబుల్ స్పూన్ మాదిరి జీలకర్ర అనేది కూడా వేసి ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇంకా దీన్ని కూడా మనం తీసేసుకొని ఏదైతే ఒక మిక్సీ ఉందో మిక్సీలోను కొద్ది కచ్చ బెచ్చ నలిగేటట్టు ఇదిగోండి ఈ విధంగా అయితే మనం పేస్ట్ చేసుకొని పక్కన పెడేసుకోవాల్సి ఉంటుందండి. ఇవి అయితే మాత్రం మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాల్సిన వస్తువులండి. ఇప్పుడు మనం ముందుగా GONGURA PASTA కోసం అయితే రెడీ చేయబోతున్నాం అండి. ఎందుకంటే వన్ బై వన్ చెప్పుకుంటూ పోతేనే కొద్దిగా బాగుంటుంది కదా అని చెప్పేసి మసాలా అయితే అన్ని రెడీ చేసుకున్నాం కదండి. GONGURA PASTA కోసం ఇదిగోండి చూడండి, దీంట్లోనే మనకి ఏదైతే ఉందో ఆయిల్ అయితే వేసుకున్నా అండి. దీని దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు ఉంటుందన్నమాట GONGURA PASTA కోసం. ఆయిల్ అనేది వేసుకొని దీంట్లోనే నేను నైస్గా కట్ చేసిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నా అండి. మరి ఈ ఆనియన్స్ ఎంత అని చెప్పేసి అడుగుతారన్నమాట. దగ్గర దగ్గర అయితే నాకు తెలుసుండి ఈ ఆనియన్స్ అయితే ఒక 3 నుంచి 4 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను నైస్గానే. ఇవి అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. రైట్ అండి, మనకి ఎప్పుడైతే ఆనియన్స్ అనేది కొద్దిగా ఈ విధంగా బాగా ఫ్రై అయ్యిందో దీంట్లోనే మనము కరెక్ట్గా ఫుల్గా ఒక సర్వింగ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. దీంట్లోనే కొంచెం పసుపు అండి వేసి ఇంక ఈ రెండింటిని కలిపి మనం ఒక్కసారి అయితే దీన్ని బాగా కలపాలి. ఇలాగ కలిపిన తర్వాత దగ్గర దగ్గర ఇవి 5 టమాటాలు అనుకోండి, అంటే నేను 2 ఐటమ్స్కి కలిపి నేను పేస్ట్ అయితే చేశాను. ఒక 5 టమాటాల మాదిరి జ్యూస్ని అయితే ఇందులోనైతే వేస్తున్నా అండి. టమాటా జ్యూస్ని కూడా వేసిన తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ ఏదైతే ఉందో సాల్ట్ అనేది కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలపాలి. కలిపిన తర్వాత మనము ముందుగానే పేస్ట్ లెక్క చేసుకున్నాం కదండి, గోంగూర అంటే పచ్చిమిరపకాయలు గోంగూర రెండు కలిపింది, అదైతే ఇందులోనైతే వేసేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రైట్, ఇలాగ వెయ్యాలండి. ఇలాగ వేసిన తర్వాత దీంట్లోనే మనము ఇది మసాలా అండి. ఈ మసాలా ఏ మసాలా అని చెప్పేసి అంటారు కదండి, మనం ముందుగా పేస్ట్ లెక్క చేసుకొని పెట్టుకున్నాం కదండి కొంచెం మసాలా, ఆ మసాలాను కొంచెం మాత్రమే వేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ అసలు ఉంటుందండి, ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట. వేసిన తర్వాత ఇంకా దీన్ని కూడా మనం ఒక్కసారి బాగా కలపాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇంకా దీన్ని కలపాలండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది అయితే తగ్గించేయాలన్నమాట, ఎందుకంటే ఇది ఎగిరి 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 మళ్ళీ మన పైనే పడుతుంది అనమాట. అందువల్ల స్టవ్ అనేది తగ్గించేసుకొని ఇంక దీన్ని కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇంకా బాగానే ఎప్పటి వరకు అంటే మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఒకవేళ అప్పటికి కూడా మీకు ఏదైనా పైకి ఎగురుతుంది అని మీకు ఏదైనా సరే అనిపించింది అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు అంటే దీనిపైన మూత అనేది పెట్టేసుకోండి. ఇదైతే కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మసాలా ఉండే పచ్చివాసన, గోంగూరలో ఉండే పచ్చివాసన కూడా పోతుంది. ఇదిగోండి, ఎప్పుడైతే మనకి చూసారు కదండి, నేనైతే పైకి ఎగిరి పడుతుందని చెప్పేసి మూత అయితే పెట్టానన్నమాట.
మనకి బాగా ఉడకాలండి. నాకైతే ఈ మసాలా కానీ గోంగూర కానీ రెండు కూడా పచ్చివాసన అయితే పోయింది. ఇలాగ మనకి ఎప్పుడైతే పచ్చివాసన అనేది పోయిందో అప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న PASTA ఏదైతే ఉందో దాన్ని ఇందులోనైతే వేసేసుకోవాలండి. రైట్ అండి, ఇలాగ వేసాను కదా, ఇప్పుడు దీన్ని కలపాలండి మనం. ఇలా కలిపి PASTA అనేది ఇందులో నాంతే ఉంటుందండి. ఇది మామూలు కాదన్నమాట, చాలా సైజు అన్నారా, సైజు కూడా బాగా పెరిగిపోతుంది అన్నమాట PASTA. అది మనం అనుకుంటాం అయ్యో సైజు పెరుగుతుందా పెరగదా అని చెప్పేసి కూడా అనుకుంటాం. అలాగేముండదండి, సైజు కూడా కొంచెం లావు ఎక్కిపోయి గోంగూర కూడా మొత్తం పీల్చేసుకుంటుంది అన్నమాట. ఇలాగ వేసిన తర్వాత మనము కొంచెం పలుచదనం అనేది కావాలి కనుక ఇందులోనైతే కొంచెం వాటర్ అయితే పోస్తున్నాండి, ఒక గ్లాసు వాటరు. ఎందుకంటే మళ్ళీ గోంగూర ఇదంతా పీల్చుకొని మనకి చాలా రకాలుగా కొంచెం గట్టిగా అయితే అయిపోతుంది అన్నమాట. ఇదే కలర్లో అయితే ఉండాలండి, మీరు కంపల్సరీగా ఇదే కలర్లో ఉండాలి. మళ్ళీ పైకి ఆయిల్ తేలేంత వరకు కూడా మనం దీన్ని కొద్దిసేపు అయితే బాగా ఉడకనివ్వాలి. ఇది ఒక బెస్ట్ అడిషనల్ టేస్ట్ కోసం అని చెప్పేసి దీనిపైన మనం స్ప్రింగ్ ఆనియన్ అనేది అయితే నేను వేసుకుంటున్నాను. ఉల్లిపరక ఒకవేళ ఉంటే వేసుకోవచ్చుము, లేదంటే లేదు. అదేవిధంగా కొంచెం కొత్తిమీర అండి, అంతే. దీంట్లోని మామూలుగా చెక్క, లవంగ, యాలకులు, గరం మసాలా అంటూ కూడా వేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే టేస్ట్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారా, ఈ పలచదనం ఉంది కదండి, ఇది కొద్దిసేపు చూడండి ఎంత గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న మంట పెట్టి దీన్ని కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు అయినా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అప్పుడు మనకి ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. అప్పటి వరకు అయితే దీన్ని బాగా ఉడకనిద్దాం. రైట్ అండి, ఇంకా మనకి ఫైనల్గా అయితే మంచిగా చూసారు కదండి, లైట్గా ఆయిల్ అయితే పైకి తేలింది, గ్రేవీ అనేది కూడా చిక్కదనం వచ్చేసింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడితే ఇంకా చిక్కదనం అయిపోతుందండి. అందువల్ల నాకైతే ఎక్కడ పచ్చివాసన అనేది కూడా రాలేదు, టేస్ట్ అయితే మాత్రం ఇంకా అల్టిమేట్గా ఉందన్నమాట. దీంట్లోని నేనైతే చెక్ చేసుకున్నాను అండి, అందువల్ల నాకు సాల్ట్ అయితే తక్కువ ఉందన్నమాట, అందుకని కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇంకా దీన్ని కూడా మనం ఒక్కసారి ఇలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా దీనిపైన మనం మూత పడేసి గ్యాస్ స్టవ్ అనేది బంద్ చేసాం అనుకోండి, ఇంకా ఫైనల్గా మనకి రెడీ. ఫైనల్గా అయితే మనకి GONGURA PASTA అయితే ఒక ఐటమ్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం సెకండ్ ఐటెంలోకి కూడా వెళ్దాము. అసలు చూడడానికి కూడా చూసారు అసలు ఎంత చూడ ముచ్చటగా ఉందో అసలు, ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట. ఇది అంత బాగుంటుంది టేస్ట్ అన్నారా. ఇంకా ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చేశాను నేను, కానీ ఎక్కువ మంది అసలు చూడలేదు అన్నమాట దాన్ని. అంటే అప్పుడు సమయం సందర్భం పెట్టి ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఈసారి రెండు RECIPIES బాగా కర్రీ పాయింట్కి కానీ మెస్సలకి కూడా బాగా ఉపయోగపడుతుంది. కూరగాయలు ఆటి లేనప్పుడు చాలా ఇబ్బంది పడతారు అన్నమాట. ఏంటి డైలీ వేసిన దొండకాయ బెండకాయ అన్నట్టుగా ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం రెండో ఐటెం అయితే చేసేద్దాం. దీన్ని తీసి అయితే పక్కన అయితే పడేసుకుందాం. ఇప్పుడు రెండో ఐటెం అండి, అంటే మనం చికెన్ మసాలా అనేది ఎలా చేస్తాం, సేమ్ అదే టైప్లోని చికెన్ మసాలా, చికెన్ కర్రీలు, మటన్ కర్రీ కానీ, వెజిటేబుల్ మసాలా కర్రీ కానీ, గుత్తొంకాయ మసాలా కర్రీ కానీ, ఇటువంటి మసాలా కర్రీస్ ఎలా చేస్తాం సేమ్ టు సేమ్ యాజ్ ఈజ్గా ఇప్పుడు రెండో రకమైన PASTA ని కూడా అదే విధంగా చేయబోతున్నాం అండి. దీనికోసం అయితే నేను ముందుగా దీంట్లో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు వేసుకుంటున్నాను అండి, ఎందుకంటే ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. దీనికోసం ఒక గిన్నె అయితే పెట్టి దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసి దీంట్లోని కూడా కొంచెం ఆనియన్స్, ఈ ఆనియన్స్ అనేది కూడా దగ్గర దగ్గర ఒక 5 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఉంటుందండి. 5 మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా వేసాను. ఇంక ఇది కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ అవ్వాలి కనుక కొద్ది టైం అయితే పడుతుంది. అప్పటి వరకు అయితే బాగా ఫ్రై అయితే చేసేసుకుందాం. రైట్ అండి, మనకి ఆనియన్స్ అనేది ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ లెక్క వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు అనేది కూడా వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నా అండి. ఇంకా దీన్ని కూడా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత ఇవి అర కేజీ టమాటాలు అండి, పేస్ట్ అన్నమాట. దగ్గర పక్కాగా అర కేజీ అయితే ఉంటుందండి. ఆ అర కేజీ టమాటాలని కూడా వేసేసి ఇంకా దీన్ని కూడా ఒక్కసారి బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు టమాటా తొందరగా మగ్గాలనే ఉద్దేశంతో అయితే కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంకా దీన్ని కూడా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే కొద్దిగా బాగా ఉడకనిద్దాం. ఎప్పుడైతే మనకి టమాటా ఇలాగ కొంచెం ఉడికిందో మనకి పైన ఇది కూడా చూసారా, ఇక్కడ ఆయిల్ అనేది తేలుతుంది అనమాట. ఆ విధంగా ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదండి మసాలా, అంటే కాజు నూక దోసపప్పు మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాని ఇందులో వేసుకోవాల్సి ఉంటుందండి. అంటే మీరు ఉడకబెట్టిన PASTA ని పెట్టి ఈ మసాలాని అయితే వేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మొత్తం వేసేసుకోవాలి అంటే మొత్తం వేసేసుకుంటే కొద్దిగా గ్రేవీ ఎక్కువ అవుతుంది, కానీ నాకు PASTA పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా బాగా కనిపించాలండి. అందువల్లనే నేను ఈ మసాలాని అయితే కొద్దిగా తగ్గించి వేసుకోవడం అంటూ కూడా జరుగుతుంది. ఇలాగ వేసి ఇంకా దీన్ని కూడా మనం కొద్దిసేపు అయితే బాగా ఫ్రై అయితే చేయాలండి. ఇలాగ ఫ్రై చేసేటప్పుడే మనము దీంట్లోని మిర్చి పౌడర్ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే కరెక్ట్గా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మిర్చి పౌడర్ని అయితే వేస్తున్నాను. ఫుల్గా 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, దీంట్లోనే కొంచెం కస్తూరి మెంతి వేసి ఇంకా దీన్ని ఫ్రై చేయాలండి. మనం ఏ విధంగా ఫ్రై చేయాలంటే ఇది మొత్తం ఎగిరి ఎగిరి కూడా మన పైన అయితే పడుతూ ఉంటుంది అనమాట. అందువల్ల మనం ఏం చేయాలంటే అండి, ఒకవేళ బాగా ఎగురుతుంది అనిపిస్తే మూత పెట్టుకోండి, లేదు పర్లేదు మాకు అలవాటే మేము కలిపేసుకుంటామంటే ఇలాగే కలపాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కూడా మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇదైతే కొంచెం టైం అయితే పడుతుందండి, అప్పటి వరకు ఫ్రై అయితే చేసేసుకుందాం. నాకైతే మంచిగా ఆయిల్ తేలి కూడా మసాలా కూడా కొంచెం బాగానే ఫ్రై అయ్యింది. ఇంకా అడుగు పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లోనే నేను ముందుగా ఉడకబెట్టుకున్న PASTA ఉంది కదండి, ఆ PASTA ని అయితే ఇందులో వేసేసుకోవాలి ఇలా పొడి పొడిగాన. ఇంకా దీన్ని కూడా కింద నుంచి పైకి మసాలా మొత్తం కూడా దీనికి పెట్టేటట్టు అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా ఇంకా నాకు గిన్నె కూడా అసలు ఫుల్గా సరిపోయింది అన్నమాట. ఇంక ఈ కడాయి అనేది కూడా ఇలాగైతే కలిపేసుకోవాలి. మీరు ఒక్కసారి ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత తర్వాత మీకు PASTA కొంచెం మీ మసాలాని పీల్చేసుకున్న తర్వాత మీకు ఎలా ఉంటుందంటే అండి, ఇది కొద్దిగా సప్పసప్పగా అయిపోతుంది అనమాట. అందువల్ల కరెక్ట్గా ఈ స్టేజ్లోనే ఒకసారి సాల్ట్ అయితే బాగా చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ అయితే తక్కువ ఉందని చెప్పేసి నేను కొంచెం సాల్ట్ అనేది కూడా వేశాను. అదేవిధంగా మసాలా ఇంత గట్టిగా అవసరం లేదండి, ఎందుకంటే ఇది పీల్చుకొని కూడా ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. PASTA కూడా లావు ఎక్కిపోద్ది అనమాట. అందువల్ల మనం దీంట్లోని నీళ్ళు అయితే పోసుకోవాలి. కరెక్ట్గా ఒక గ్లాస్ అండి, గ్లాస్ వాటర్ని పోసి ఇంకా దీన్ని కలపాలి. మామూలుగా అయితే మీరు ఇది లైట్ ఎల్లో కలర్ అండి, అంటే కారం అంటే సరిపోయింది కనుక. లేదన్నా మాకు ఇలాగుంటే కొద్ది లుక్ ఉండదన్నా అనేసి అనుకుంటేటైతే కర్రీ పాయింట్లో కానీ కొంచెం మెస్లోని కానీ మీరు వాడాలి అని అనుకుంటే మీరు లైట్గా రెడ్ ఫుడ్ కలర్ ఏదైతే ఉందో దాన్ని అయితే వాడచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. కానీ జనాల ఆరోగ్యాలని కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వాడితే కొంచెం బెస్ట్ అని నా అభిప్రాయం అండి. రైట్, ఇలాగ వేసిన తర్వాత ఇప్పుడు మనం చిన్న మంట పెట్టి దీన్ని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. అప్పటి వరకు మనం మూత అయితే పెడేద్దాం. రైట్ అండి, మనకి ఈ విధంగా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇంకా దీంట్లో ఉండే పచ్చివాసన ఏదైతే ఉందో పచ్చివాసన మొత్తం పోతుంది అనమాట. చూసారా మంచిగా అసలు ఎటువంటి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఇలాగ వచ్చిన వెంటనే మనం దీనిపైనుంచి ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దీన్ని కూడా మనం ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనకి ఫైనల్గా కూడా MASALA PASTA అనేది కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాం. ఇంకా మనకైతే మాత్రం ఫైనల్గా అయితే GONGURA PASTA అనేది కూడా రెడీ అయ్యింది. అదేవిధంగా మనకి MASALA PASTA అనేది కూడా రెడీ అయ్యింది అనమాట. ఎప్పుడైనా సరే మనకి కూరగాయలు అటు లేవు అని అనిపించినప్పుడు మాత్రం మీరు ఈ టైప్లో చేసుకొని కర్రీ పాయింట్లో కానీ మెస్లోని కానీ కూడా నడిపించుకోవచ్చు అండి. సూపర్గా ఉంటుంది అన్నమాట. టేస్ట్ మాత్రం ఇంకా అల్టిమేట్ అండి, అంత బాగుంటుంది అనమాట. ఇంకా మీకైతే మాత్రం పూర్తిగా వీడియో అయితే నచ్చింది అనేసి అనుకున్నాను. దయచేసి నచ్చిందైతే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలిస్తే అంతవరకు బాయ్.